హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కర్ణాటక అలాగే తెలంగాణలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం ఏ విధంగా అయితే కల్పించారో అదే తరహాలో ఆంధ్రప్రదేశ్లో కూడా జనవరి 1 నుంచి బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించే విధంగా చర్యలు చేపట్టబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇప్పటికే కర్ణాటక అలాగే తెలంగాణలో మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణ సౌకర్యాలు అయితే కల్పించడం జరిగింది. ఇదే తరహాలో ఇప్పటికే తెలుగుదేశం పార్టీ మొదటి మేనిఫెస్టోలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని అంటే మహాశక్తి పేరుతో 5 గ్యారంటీ పథకాలను తెలుగుదేశం పార్టీ ఇప్పటికే విడుదల చేయడం జరిగింది. అయితే దీనిని దృష్టిలో ఉంచుకుని మహిళా ఓటర్లు అనేది బాగా వస్తాయనే ఉద్దేశంతో ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కూడా జనవరి 1 నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తే ఏ విధంగా ఉంటుంది అనే దానికి సంబంధించిన ఆర్టీసీ అధికారులతో చర్చలు జరిపినట్లు, దీనికి సంబంధించి గడిచిన 3 రోజులుగా సంబంధిత అధికారులు కూడా కసరత్తు చేస్తున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. గడిచిన 2 రోజుల్లో దీనికి సంబంధించిన ఆర్టీసీ అధికారులతో పాటు దీనికి సంబంధించి ఏ బస్సులో ఉచితంగా సౌకర్యం కల్పించినట్లయితే ఎలా ఉంటుంది, ప్రతిరోజు ఎంత ఖర్చు అనేది అవుతుంది, అలాగే నెలకి ఎంత ఖర్చు అనేది అవుతుంది అనే దానికి సంబంధించి పూర్తి సమాచారం అందజేయాలనే సమాచారం అయితే రాగా, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉచిత బస్సు సౌకర్యం కనుక కల్పించినట్లయితే ప్రతి నెల 200 కోట్ల ప్రభుత్వం పైన పడే అవకాశం ఉన్నట్లు, ఈ యొక్క 200 కోట్ల రూపాయలు ఆర్టీసీకి ప్రభుత్వం అనేది ఇస్తుందా ఇవ్వదా అనే దానికి సంబంధించి కూడా ఆర్టీసీ అధికారులు అయితే అంచనా అయితే వేస్తున్నారు. ప్రతి నెల 200 కోట్లకు పైగా ఉచిత బస్సు సౌకర్యం కనుక కల్పించినట్లయితే ప్రభుత్వం మీద భారం పడే అవకాశం ఉన్నట్లు, అయితే ప్రస్తుతం ఆర్టీసీ ఉద్యోగులకు జీతాలు కూడా చాలా వరకు పెండింగ్ లో ఉన్నట్లు, వీటికి సంబంధించిన సమయానికి కూడా చెల్లించలేదని అధికారులు అయితే తెలియజేస్తున్నారు. అలాగే దీనికి సంబంధించి ఉచితంగా కనుక అందజేసినట్లయితే పల్లె వెలుగు బస్సులో పూర్తి స్థాయిలో ఉచితంగా అందజేయడం జరుగుతుంది. అలాగే ఏవైతే ఎక్స్ప్రెస్ అలాగే డీలక్స్ అలాగే సూపర్ డీలక్స్ బస్సులు ఉన్నాయో వీటికి సంబంధించి కొంతమేర రాయితీ ఇస్తే ఏ విధంగా ఉంటుంది అనే దానికి సంబంధించి కూడా ఉన్నతాధికారులతో సీఎంఓ అధికారులు చర్చించినట్లు సమాచారం అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి మరొక 2 రోజుల్లో ముఖ్యమంత్రి గారికి అధికారికంగా నివేదిక ప్రకటించబోతున్నట్లు సమాచారం రాగా, జనవరి 1 నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై అధికారులు దీనికి సంబంధించి ఒక స్పష్టత అనేది ఇంకా అయితే ఇవ్వలేదు. దీనికి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ అనేది వచ్చినప్పుడు మాత్రమే ఇస్తామని, అయితే దీనికి సంబంధించి సక్రమంగా కనుక ఉన్నట్లయితే మాత్రం ఏపీ ప్రభుత్వం జనవరి 1 నుంచి కానీ లేదా అది కనుక కుదరకపోయినట్లయితే సంక్రాంతి నుంచి ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం కల్పించే విధంగా చర్యలు చేపట్టేదానికి అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అయితే ప్రస్తుతం ఎవరైతే ఆంధ్రప్రదేశ్కి చెందిన వారు ఉన్నారో వారికి మాత్రమే బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించే విధంగా చర్యలు అయితే చేపట్టడానికి అవకాశం ఉంది. ఎవరైతే అవుట్ ఆఫ్ స్టేట్ అంటే పక్క రాష్ట్రం వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించిన అవకాశం అనేది ఉండకపోవచ్చు. ఎందుకంటే ప్రస్తుతం కర్ణాటక అలాగే తెలంగాణలో పక్క స్టేట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వారు అందరూ తప్పనిసరిగా మహిళలు టికెట్లు అయితే తీసుకుంటున్నారు. ఎవరైతే ఆ యొక్క స్టేట్కి సంబంధించిన వారు ఉన్నారో వారికి మాత్రమే ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాలు అయితే కల్పించడం జరిగింది. దీనికి సంబంధించి మరొక 2 లేదా 3 రోజుల్లో ఒక కీలక అప్డేట్ మనకైతే రావడం జరుగుతుంది.